ఎందుకు ఒక మంచి సిటీ ఉండాలి, మహానగరం ఉండాలంటే దానికి కారణం ఉంది. కారణం ఏమిటి అని అంటే, ఇవాళ ఇక్కడ ఉన్న ఎవరినైనా కూడా నేను వచ్చి తిరుపతిలో మీరు ఉండండి అని అంటే ఎవరు రారు. మీలలో ఎవరినైనా కూడా నేను వచ్చి పలానా చోట ఉండండి అని అంటే ఎవరు ఉండరు. ఏ కార్డియాక్ స్పెషలిస్ట్ అయినా కూడా, ఏ గొప్ప చదువులు చదివిన వ్యక్తి అయినా కూడా హైదరాబాద్లో ఉండడానికి ఇష్టపడతాడు, బెంగళూరులో ఉండడానికి ఇష్టపడతాడు, బాంబేలో ఉండడానికి ఇష్టపడతాడు, ఢిల్లీలో ఉండడానికి ఇష్టపడతాడు. కానీ ఏ వ్యక్తి కూడా ఒరిస్సాలో ఉండడానికో, బీహార్లో ఉండడానికో, లేదా తిరుపతిలో ఉండడానికో ఇష్టపడ్డు. కారణం, ఆ వ్యక్తికి తన ఓన్ చేసుకునే గొప్ప సిటీ ఒకటి కావాలి. ఆ సిటీలో గొప్ప గొప్ప స్కూల్స్ ఉండాలి, గొప్ప గొప్ప యూనివర్సిటీస్ ఉండాలి, గొప్ప గొప్ప కాలేజీలు ఉండాలి, గొప్ప గొప్ప సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మాల్స్, సూపర్స్ మాల్స్, ఇంకా తాను అట్రాక్ట్ కాదగ్గ అన్ని ఫెసిలిటీస్ దాంట్లో ఉంటేనే ఆ వ్యక్తి వచ్చి అక్కడ ఉండగలుగుతాడు. ఆ సిటీని క్రియేట్ చేయకపోతే చదువుకున్న యువకుడు ఎవరూ కూడా రాష్ట్రంలో నిలబడ్డు. చదువుకున్న ప్రతి యువకుడు మన రాష్ట్రంలో నిలబడాలి అంటే, అక్కడే ఉండాలి అని అంటే ఇటువంటి గొప్ప సిటీ అవసరం. ఆ సిటీలో ఆ యువకుడు వచ్చి అక్కడ ఉంటే, అక్కడ నివాసం ఉంటే, అక్కడ నుంచి ఏదన్నా ఫ్యాక్టరీ పెట్టాలన్నా లేకపోతే ఏదైనా పరిశ్రమ పెట్టాలన్నా 100 కిలోమీటర్ల దూరంలో వెనకడుగు వేయడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఈ మధ్యకాలంలోనే పేపర్లో ఈరోజు నేను చూసా, గౌతమ్ అదాని ఒక ఫోటో కనపడింది. ఆ గౌతమ్ అదాని అనే వ్యక్తిని నేను నా రాష్ట్రంలో, నా సిటీలో ఉండడానికి నేను ప్రేరేపించగలిగితే 100 కిలోమీటర్లు అటు 100 కిలోమీటర్లు ఇటో తను పరిశ్రమ పెట్టగలుగుతాడు. జీవీకేనే ఉన్నాడు. ఈ జీవీకే అనే వ్యక్తిని నేను ఎప్పుడైతే తీసుకొచ్చి ఆ రాష్ట్రంలో ఉండడానికి నేను ప్రేరేపించగలిగితే 100 కిలోమీటర్లు ఇటువైపు 100 కిలోమీటర్లు అటువైపు తన పరిశ్రమ పెట్టగలుగుతాడు. అసలు ఈ మనిషి ఇక్కడ లేకపోతే ఏ గుజరాత్లోనో ఏ బెంగళూరులోనో ఉంటే అసలు ఈ రాష్ట్రంలో పరిశ్రమ పెట్టాలన్న ఆలోచన కూడా ఈ మనిషికి రాదు. అదే రకంగా ఈ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలను 100 కిలోమీటర్లు 150 కిలోమీటర్ల దూరంలో పనులు చేయించేదానికి పంపించగలిగితే పంపిస్తారు. కానీ ఏ 400 కిలోమీటర్ల దూరమో 600 కిలోమీటర్ల దూరంలో ఉద్యోగం కోసం పంపించాలంటే ఎవరూ పంపించరు. కాబట్టి ఒక క్యాపిటల్ సిటీ గొప్పగా కట్టాల్సిన అవసరం ఉంది.